ఎక్కడ చూసినా ఇలా కోతులు మనకు దర్శనమిస్తాయన్నమాట. ఇక హనుమత్ స్వరూపంగా మనమైతే కొలుస్తూ ఉంటాం కదా. చాలా చిత్రమైన విషయం కూడా జరిగింది ఆలయం లోపల. ఇదిగోండి, ఇక్కడ మనకిలా నాగరాళ్ళు దర్శనమిస్తాయి. ఇక ఆలయం లోపలికి వెళ్తున్నాం. ఆలయం లోపలికి వెళ్ళేటప్పుడు ఇదిగోండి ఇలాగ మనకు ధ్వజస్తంభం దర్శనమిస్తుంది. ఆలయం లోపల మనకి ఇలా స్తంభాలు కనిపిస్తాయి. చాలా చక్కటి అనుభూతి కలుగుతుంది. వాటి మీద భాగవతం, రామాయణానికి సంబంధించిన శిల్పాలు చెక్కబడి ఉంటాయన్నమాట. ఇక్కడ ఒక చిత్రమైన విషయం జరిగిందన్నాను కదా, ఇదిగోండి ఆ కోతి చూస్తున్నారు కదా, అది నా బ్యాగ్లో ఉన్న వాటర్ బాటిల్ని తీసుకొని వాటర్ తీసుకొని తాగిందనమాట. అసలు అది వచ్చి తీసుకుంటున్న విషయం తెలియదు. నేను మా అబ్బాయి, మా పిల్లలు ఎవరైనా బ్యాగ్లో చేయి పెడుతున్నారనుకున్నా, కానీ తీరా చూస్తే ఆ కోతి నా బ్యాగ్లో నుంచి వాటర్ బాటిల్ తీసుకొని వాటర్ తాగిందనమాట. ఈ ఆలయం లోపల ఆ మండపం లోపల ఎంత చక్కగా ఉందంటే. ఆ